హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో పిల్లలకి చాలా ఈజీగా డిఫరెంట్గా ఉండేటట్టు ఒక స్నాక్ అయితే చూపిస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక గిన్నె అయితే తీసుకోండి. అందులోకి రెండు బంగాళదుంప ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. నేనైతే ఇంత చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. మీరు నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా పర్లేదు. నెక్స్ట్ ఎగ్స్ అయితే మనకు కావాల్సిన తీసుకోవచ్చు. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకో టూ త్రీ ఎగ్స్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో ఒక వాటర్ యాడ్ చేసుకొని ఇవి ఎగ్స్ నెక్స్ట్ అలాగే బంగాళదుంపలు రెండు సాఫ్ట్గా ఉడికేంత వరకు మనము మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇవి కుక్ అయ్యే లోపల పక్కన ఒక గిన్నె అయితే తీసుకోండి. ఈ గిన్నెలోకి మనము బజ్జీలు వేయటానికి కన్వీనియంట్గా ఉండేటట్టు శనగపిండి అయితే తీసుకోండి. నేనైతే నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండి, నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ చిటికెడు పసుపు, నెక్స్ట్ అలాగే వేయించిన జీలకర్ర పౌడరు, నెక్స్ట్ అలాగే వేయించిన ధనియాల పొడి, నెక్స్ట్ వాము పొడి. ఇదైతే వాము పొడి అండి. వాము కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నేను వాము పొడి వేసుకున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ అలాగే బజ్జీలు కొంచెం పొంగటానికి సోడా ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మనం బజ్జీలు పిండి కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో అట్లా కన్వీనియంట్గా ఉండేటట్టు మిక్స్ చేసుకోండి. కొంచెం చిక్కగా కావాలనుకుంటే తిక్క కలుపుకోండి, లేదంటే కొంచెం పలచగా ఉండాలనుకుంటే పలచగా కలుపుకోండి. నేనైతే కొంచెం మీడియంగా చిక్కగా ఉండేటట్టు అయితే నీట్గా మిక్స్ చేసుకున్నాను. దీంట్లోకి నేను కారం అయితే యాడ్ చేసుకోలేదండి. మీరు కావాలనుకుంటే కొంచెము వన్ టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ కారం కూడా వేసుకోండి. నేను పిల్లలకి పెట్టేది కదా, అందుకని చెప్పి కొంచెం కారం కూడా యాడ్ చేసుకోలేదు. మీరు కావాలనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోండి, లేకపోతే మిరియాల పొడి ఉంటే మిరియాల పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డవ్ మనము ఇట్లాగా లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కొంచెం చూసుకొని దాన్ని బట్టి మిక్స్ చేసుకొని సపరేట్గా పక్కన అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నామని చెప్పాం కదా, ఆ బంగాళదుంపలకి పొట్టు అయితే తీసేసుకొని నీట్గా ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని వీటిని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. బాగా గుజ్జు గుజ్జుగా అయిపోవాలి కాబట్టి అప్పుడు దాకా అయితే ఇట్లా మెత్తగా మ్యాష్ చేసేసుకొని ప్లేట్లోనే ఉంచుకోవాలి. నెక్స్ట్ మనము ఎగ్స్ కూడా ఉడకబెట్టుకున్నాం కదా వీటితో పాటు, ఆ ఎగ్స్ కూడా పొట్టు తీసేసుకొని మధ్యలోకి కట్ చేసుకుని అయితే సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇంకొక టూ యాడ్ చేసుకుని అయితే ఇవన్నీ ఇలా కట్ చేసుకొని సపరేట్గా పెట్టేసుకున్నాను నీట్గా. నెక్స్ట్ మనం ముందుగా పేస్ట్ చేసుకొని ఉంచుకున్న బంగాళదుంపలోకి కొంచెం ఆనియన్స్, నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి, నెక్స్ట్ అలాగే మిరియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, నెక్స్ట్ కారము, మనకి పిజ్జా ఆరిగానో ఉంటుంది కదా అది, లేకపోతే ఇటాలియన్ సీజనింగ్ ఏదైనా పర్లేదు. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి, నెక్స్ట్ కొంచెం వామ్ పొడి యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెము కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక నిమ్మకాయ చెక్క పిండేసుకొని ఈ పేస్ట్ అంతా బాగా కలిసిపోయేటట్టు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. నేను ఆనియన్స్ ఇవన్నీ ఏమీ ఫ్రై చేయకుండా వేసుకున్నాను కదా, మీరు కావాలనుకుంటే ఈ పొటాటోని బాండీలో వేసుకొని ఆయిల్ వేసుకొని ఇవన్నీ వన్ బై వన్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే మాత్రం మనము స్టవ్ మీద బజ్జీలు వేసుకునేటప్పుడు కొంచెం హీట్ ఎక్కువ అయితే లోపలిది కూడా బాగా కాలిద్దని చెప్పి నేనైతే వీటన్నిటిని రాగానే తీసుకున్నాను. కొంచెం మనం తినేటప్పుడు కూడా క్రంచీగా తగులుతాయి ఆనియన్స్, అందుకని చెప్పి నేను ఇలా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే అట్లాగైనా ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇవన్నీ మిక్స్ చేసుకున్న దాన్ని ఎగ్ అయితే హాఫ్కి కట్ చేసుకున్నాం కదా, ఈ ఎగ్కి దీన్ని అంటించుకోవాలన్నమాట. మనం బంగాళదుంప పేస్ట్ ఏదైతే ఉందో అది నేను ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు అతికించుకుంటే చాలు. ఇంకా మనం వేడివేడిగా బజ్జీలు అయితే వేసేసుకోవచ్చు. కొంచెము స్టిక్కీగా ఉంటుంది కాబట్టి బంగాళదుంప ఆటోమేటిక్గా అంటుకుపోయిద్ది. నేను ఇలా చూపిస్తున్నట్టు మీరు హాఫ్కి పెట్టుకోండి, లేదు కావాలనుకుంటే ఫుల్ ఎగ్కి పెట్టుకుంటామంటే ఎగ్ మొత్తం బంగాళదుంప మిక్చర్ పెట్టేసుకుంటే కొంచెం బజ్జీ లావుగా వస్తుంది. కాబట్టి మీకు రిక్వైర్మెంట్ని తగ్గట్టు పెట్టుకోవచ్చు. నేనైతే మాత్రం రెండు అయితే చూపించాను కదా. ఇట్లాగే నా దగ్గర ఉన్న ఎగ్స్ అన్నీ నేను ఇట్లాగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చాలామంది పిల్లలు లోపల ఎల్లో తినరు కదా, మీరు కావాలనుకుంటే ఎల్లో కూడా తీసేసుకొని పక్కన పడేసి ఇట్లాగైతే బంగాళదుంప పేస్ట్ని అతికించుకొని బజ్జీలు వేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ నేను ఇలాగే రెడీ చేసుకొని ఉంచేసుకున్నాను. క్విక్గా అయిపోయింది ప్రాసెస్ కూడా, లేట్ ఏం పట్టదు. మనం ఓన్లీ ఎగ్స్ బంగాళదుంపలు ఉడకబెట్టుకుంటే చాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మనము నీట్గా రెడీ చేసుకొని ముందు ఉంచుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి అయితే పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి ఎంత అయితే అవసరం అవుతుందో అంత అయితే ఆయిల్ పోసుకోవాలి. మీరు ఆయిల్ వద్దు అనుకుంటే మైక్రోవేవ్ ఇట్లాంటివి ఉంటే వాటిలో అయినా పెట్టుకోవచ్చు, కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని. నేనైతే నా దగ్గర లేదు కాబట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎగ్ని మనము శనగపిండిలో ముంచేసుకొని వన్ బై వన్ అయితే వేసేసుకున్నామంటే చాలా ఈజీగా ఎగ్గుతో అలాగే ఆలుతో పిల్లలకి ఈజీగా స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసే స్నాక్స్ కన్నా కానీ ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది పిల్లలకి తినేటప్పుడు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, పిల్లలకి రోజుకు ఒక స్నాక్ చేసి పెట్టాలి. చేసి పెట్టకపోతే మనల్ని మామూలుగా ఇసుకిచ్చరు. అలాంటప్పుడు ఈజీగా అయిపోయేటట్టు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే మాత్రం. మా హస్బెండ్, మా పిల్లలు, నేను అసలు ఇది వీడియో తీస్తున్నప్పుడు మా పిల్లలు అయితే వచ్చి గొడవ చేసి లాగేసుకుని తినేశారనమాట. వీడియో చేసింది నాకు కూడా ఉంచలేదు. టేస్ట్ అంత బాగున్నాయి. లాస్ట్ నేను చెప్పే ఒక టిప్ ఫాలో అవ్వండి, ఇంకా మీ పిల్లలు అయితే మాత్రం డైలీ అడుగుతారు ఇదే స్నాక్. అదేంటంటే మనం అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా బజ్జీలన్నీ. ఇప్పుడు ఒక బౌల్లోకి హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అందులోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే కారం. నెక్స్ట్ దీంట్లోకి ఒక నిమ్మకాయ చెక్క పిండుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక టూ త్రీ టైమ్స్ అటు ఇటు మిక్స్ చేసామనుకోండి, ఉప్పు కారం ఇవన్నీ బాగా మిక్స్ అయిపోతాయి. అలాగే లెమన్ జ్యూస్ కూడా వేసాం కదా, కాబట్టి అన్నీ ఆటోమేటిక్గా మిక్స్ అయిపోతాయి. ఇవన్నీ మనము బాగా మిక్స్ చేసేసుకొని పైన బజ్జీల పైన వేసుకొని తింటే మాత్రం ఇంకా అసలు డైలీ పిల్లలు ఇలాగే స్నాక్స్ చేయమని అడుగుతారనమాట. అంత బాగుంటుంది టేస్ట్. మేము ఎప్పుడు బజ్జీలు వేసుకున్నా కానీ రెగ్యులర్గా వేసుకునే బజ్జీలు అస్సలు వేసుకోము. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకొని దీనిపైన ఇలాగా ఆనియన్స్ ఇవన్నీ చల్లుకొని తింటామన్నమాట. మీరు ఇంకా దీంట్లో కావాలనుకుంటే కొత్తిమీర అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు అవన్నీ తినరు కదా, అందుకని చెప్పి నేను ఓన్లీ ఆనియన్స్, ఉప్పు, కారం, లెమన్ ఇంతవరకు యాడ్ చేసి పైన అయితే చల్లాను. ఇవన్నీ మధ్యలో కట్ చేసుకొని ప్లేట్లోకి అరేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ తినే ముందు మనం ఇట్లాగా ఆనియన్స్ని పైన చల్లేసుకొని తిన్నామంటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. మీరు కూడా అంతే, రెగ్యులర్గా చేసే స్నాక్స్ కాకుండా పిల్లలకి డిఫరెంట్గా ఉండటానికి ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మీరు దీంట్లో ఎగ్ తినకుండా ఉంటే మీకు ఆలు మిక్చర్ ఉంది కదా, వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకొని మనం శనగపిండిలో ముంచి వేసుకున్నాం అనుకోండి, Aloo bonda అయిపోతుంది. ఇదే Aloo bonda బయట కాస్ట్ అయితే ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తీసుకుంటారు ఒక్కొక్కటి. అదే మనం ఇంట్లో చేసుకుంటే హ్యాపీగా తక్కువ కాస్ట్లోనే ఫ్యామిలీ అంతా ఫుల్గా తినేసేయచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. చాలామంది పిల్లలు ఎగ్స్ లోపల ఈ ఎల్లో కూడా తినరు కదా, అది కూడా తీసేసి మీరు వైట్ వరకు చేసుకున్నా కానీ సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. కాబట్టి పిల్లలకి రిక్వైర్మెంట్కి తగ్గట్టు వాళ్ళకి నచ్చినట్టు చేయాలి కదా మదర్, మనం ఏం చేసినా కానీ. కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు చేయండి. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే సమ్మర్ హాలిడేస్లో డైలీ వాళ్ళకు ఒక స్నాక్ చేసి పెట్టాలి. చేసిందే మళ్ళీ చేసామనుకోండి, ఇదే మొన్నే కదా చేసింది మళ్ళీ చేసి ఇదే పెడుతున్నావా అని అడుగుతూ ఉంటారు కదా. కాబట్టి రొటీన్గా చేసేదానిలా కాకుండా ఇట్లా డిఫరెంట్గా ఉంటుందని చెప్పి నేనైతే ఈ వీడియో చేశాను. నేను తింటుంటేనే ఒక్కదాంతో ఆపలేకపోయాను, తింటూనే ఉన్నాను, అంత బాగుంది, నాకు నచ్చింది. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా?